నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. 50 ఏళ్ల తర్వాత కువైట్ ట్రాఫిక్ చట్టాన్ని సవరించి ఏప్రిల్ 22వ తేదీ నిన్న కువైట్ దేశంలో అమలు చేయడం జరిగింది. అలాగే మునపటితో పోలిస్తే ఇప్పటికీ 10 రెట్లు 20 రెట్లు జరిమానాలు భారీగా పెరగడంతో అయితే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మొదటి రోజే ట్రాఫిక్ చట్టం అమలైన రోజు మనం చూసుకుంటే భయపడిపోయారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. భయపడిపోయారనే దానికంటే కానీ జాగ్రత్తగా డ్రైవింగ్ చేశారని చెప్పవచ్చు. వివరాలేకి వెళ్తే కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమలులోకి వచ్చిన మొదటి రోజున ఆటోమేటిక్గా గుర్తించిన ఉల్లంఘనలు 71% తగ్గాయని చెప్పేసి ట్రాఫిక్ క్రమశిక్షణ మెరుగుపరచడానికి మరియు రహదారి భద్రతా స్థాయిని పెంచే ప్రయత్నాలలో భాగంగా కువైట్ దేశంలో కొత్త ట్రాఫిక్ చట్టాన్ని అమల్లోకి తీసుకుని రావడం జరిగింది. మంగళవారం ఏప్రిల్ 15వ తేదీ 2025తో పోలిస్తే ఆటోమేటిక్గా గుర్తించబడిన ఉల్లంఘనల సంఖ్యలో 71% తగ్గుదల నమోదయ్యిందని చెప్పేసి మామూలుగా కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న కెమెరాలు ఏవైతే ఉన్నాయో గత వారం రోజుల కిందటితో పోల్చుకుంటే నిన్న కువైట్లో ట్రాఫిక్ చట్టం అమలైన తర్వాత 71% ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గాయని చెప్పేసి రెడ్ లైట్ దాటేవారు కానీ, లేకపోతే సీటు బెల్ట్ పెట్టుకోకుండా ప్రయాణించేవారు కానీ, సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రయాణించే వారి సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలందరూ తప్పకుండా ట్రాఫిక్ చట్టాలను పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ను పాటించాలని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ జరిమానాలు భారీగా పెరిగాయి కాబట్టి మన యొక్క యజమానులు ట్రాఫిక్ జరిమానాలు కట్టుకుంటే పర్వాలేదు, కానీ మన యొక్క జీతాలలో పట్టుకుంటేనే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.